జై భీమ్, జై భీమ్, జై భీమ్,
జై భీమ్, జై భీమ్, జోహార్ డాక్టర్ బీఆర్ అంబేద్కర్. జై భీమ్, జై భీమ్, జై భీమ్. జోహార్ డాక్టర్ బీఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బీఆర్ అంబేద్కర్. రాజ్యాంగ నిర్మాతకే, రాజ్యాంగ నిర్మాతకే, రాజ్యాంగ నిర్మాతకే. అన్న కొంచెం వెనకరా అన్న. జోహార్ డాక్టర్ బీఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బీఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బీఆర్ అంబేద్కర్. రాజ్యాంగ నిర్మాతకే, రాజ్యాంగ నిర్మాతకే, రాజ్యాంగ నిర్మాతకే.
ఈరోజు సామాజిక న్యాయ, సామాజిక సాధికారత దిశగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడలో ఉన్నటువంటి స్వరాజ్ మైదానంలో సాయంత్రం అత్యంత ఉత్సాహభరితంగా ఒక వేడుకలా జరిగేటటువంటి మన అణగారిన వర్గాల ఉదయించే సూర్యుడు నిలువెత్తు విగ్రహాన్ని 125 అడుగుల విగ్రహాన్ని ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా 402 కోట్ల రూపాయలతో వెచ్చించి ఈరోజు జాతికి అంకితం ఇస్తున్నటువంటి శుభ సందర్భంలో లింగపాలెం మండలంలో ఉన్నటువంటి 20 గ్రామాల నుంచి విశేషంగా అత్యధికంగా మరి ఎంతో మంది అంబేద్కర్ వాదులు, సామాజిక వాదులు, అణగారిన వర్గాలు, బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ, బీసీ, మైనార్టీలకి సంబంధించి ఈ ప్రభుత్వం చేస్తున్న మొట్టమొదటిగా మీరు ఒక్కసారి ఆలోచిస్తే గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో 2011 తేదీన సంవత్సరంలో ఆయన ప్రారంభించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొట్టమొదటి నుంచి ఆయన చేస్తున్నటువంటి సామాజిక న్యాయం, సామాజిక సాధికారత ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఉంది. ఏంటంటే ఆయన ఈ రాష్ట్రంలో శాసన మండలిలో 43 మంది సభ్యులుంటే ఈ రాష్ట్రంలో 29 మంది సభ్యులకి గాను రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకే శాసన మండలిలో గౌరవం ఇచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. అలాగే బీసీలకి సంబంధించి 8 మంది రాజ్యసభ సభ్యులుంటే గత ప్రభుత్వంలో ఒక్కరికి కూడా బీసీలకి ఒక్క రాజ్యసభ సీటు కూడా ఇవ్వకపోతే మన గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు 8 మంది రాజ్యసభ సభ్యులకు గాను 4 రాజ్యసభ సభ్యులు సీట్లను బీసీలకే కేటాయించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. అలాగే ఈ రాష్ట్రంలో తొలిసారిగా చరిత్రలో రాష్ట్ర హోంశాఖ మంత్రిగా తానేటి వనిత గారిని ఎస్సీకి ఇచ్చి గౌరవం ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. అలాగే ఒక బీసీకి సంబంధించినటువంటి తమ్మినేని సీతారాం గారిని శాసనసభ స్పీకర్ గా ఒక బీసీకి ఒక గౌరవం ఇచ్చి నిలబెట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే శాసన మండలిలో ఒక వ్యక్తికి గౌరవ కొయ్యే మోషేన్ రాజు గారికి శాసన మండలి చైర్మన్ గా ఇచ్చినటువంటి మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి గారు. దానికోసమే మనందరం కూడా సామాజిక సాధికారత కోసం, సామాజిక న్యాయం కోసం మనందరం కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మనందరినీ గౌరవిస్తూ స్వరాజ్ మైదానంలో ఈ రోజు జరిగేటటువంటి అత్యంత వైభవంగా జరిగేటటువంటి ఈ కార్యక్రమంలో.